హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే మనం ఇలా పాలు విరిగినప్పుడు ఆ విరిగిన పాల మిశ్రమాన్ని ఏ విధంగా తయారు చేసుకుంటే స్వీట్ చక్కగా రెడీ అవుతుందో చెప్పి చూపిస్తాను చూడండి. రసగుల్లాలు తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఆ పాల విరుగుడుతోటి రసగుల్లలు మనం కొంచెం గోధుమ పిండి కలిపి తయారు చేసుకున్న రసగుల్లలు ఉంటాయండి. చక్కటి టేస్ట్ తోటి ఎంత బాగా కుదురుతాయో మీరే చూడండి. ఇలా పాలు విరిగినప్పుడు మనం ఆ పాల విరుగుడు రావాలనుకుంటే ఈ విధంగా మనం వడబుట్టు పెట్టేసుకుని దాంట్లోకి విరిగిన పాల విరుగుడు అంతా కూడా వేసేసుకోవాలండి. అలా వేసుకున్నప్పుడు మనకి దానిలోకి పాల విరుగుడు ఉండిపోతుంది, కింద గిన్నెలోకి మనకి వాటర్లో వచ్చేస్తుంది. ఆ వాటర్ని కూడా మనం ఎలా ఉపయోగించుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇలా నీరంతా కిందకి దిగిపోయాక చుక్క నీరు లేకుండా చేసుకుని ఈ విధంగా మనం చూడండి, గోధుమ పిండి ఒక చిన్న అరకప్పుడు కలుపుకుంటే సరిపోతుందండి. మనం ఇలా స్ట్రైనర్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఒక క్లాత్లో వేసేసుకుని మూటలా కట్టేసుకుంటే మొత్తం అంతా వాటర్లా దిగిపోతుంది. ఈ విధంగానైనా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మనం బాగా స్మూత్గా కలిపేసుకుని ఉండల్లా తయారు చేసేసుకుని ఆ ఉండల్ని మనం వడకట్టుకున్నాక వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని కూడా మనం వేస్ట్గా పారబోయక్కర్లేదు. ఆ వాటర్లోనే వేసేసి ఉడకబెట్టుకుని సగం వాటర్లో ఉడకబెట్టుకుని మిగిలిన సగం వాటర్లో పంచదార కలిపి చేర్చుకుంటూ ఉంటే చక్కగా మనం ఒక్కసారి పంచదార వేసుకుని చూసుకుని తీపి సరిపోతే మళ్ళీ కొద్దిగా వేసుకుంటే చక్కగా మనకి చూడండి రసగుల్లాలు ఎంత బాగా తయారైపోతాయో. ఈ విధంగా మనం ఉండలు చుట్టేసుకుని ఇలాగ పాల విరుగుడులోకి వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్లోకి మనం మళ్ళీ ఆ వాటర్ని పొయ్యి మీద పెట్టి మరుగుతూ ఉన్నప్పుడే మనం తయారు చేసిన ఈ పాల విరుగుడు ఉండల్ని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకుని ఒక్క 3 మినిట్స్ మనం ఉడికించుకుంటే ఎంత చక్కటి రసగుల్లాలు తయారైపోతాయోనండి. అలా తయారైపోయిన వాటిలో మిగిలిన మనకి వాటర్ ఉంటుంది కదా, దానిలోకి పంచదార ఒక చిన్న కప్పుడు వేసుకుంటే మనకి చక్కగా సరిపోతుంది. మొదట నేను కొద్దిగా తీపి ఎక్కువగా ఎందుకని చెప్పి కొంచెం వేసి కలిపి వేసాను, తర్వాత ఇంకొద్దిగా చేర్చాను. ఇదిగోండి, ఈ విధంగా మనం ఆ వాటర్లోకి మరుగుతున్న వాటర్లోకి ఇలాగ ఉండలన్నిటిని కూడా చేర్చేసుకోవాలి. అలా చేర్చేసుకుని బాగా ఉడికినట్టుగా మనం ఒక్క 3 మినిట్స్ ఉంచుకుని అలా ఉడికిన వెంటనే మిగిలిన వాటర్లో పంచదార కలుపుకుని మళ్ళీ దీనిలోకి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకుంటే చక్కగా మనకి ఎంత చక్కటి రసగుల్లాలు తయారైపోతాయో మీరే చూడండి. ఇదిగోండి, ఈ విధంగా మనం మిగిలిన పాల వాటర్ ఉంది కదండి, దానిలోకి పంచదార వేసేసి బాగా కలుపుకుని దాన్ని మనం మరుగుతున్న రసగుల్లల్లోకి వేసేసుకోవాలి. అలా వేసేసుకున్నాక ఒక్క 2 మినిట్స్ మళ్ళీ కొంచెం మరగబెట్టుకుంటే మనకి చక్కటి రసగుల్లలు తయారైపోతాయండి. మీరే చూడండి ఎంత బాగా వచ్చినాయో రసగుల్లలు. ఈ విధంగా మనం పాల విరుగుడు ఉన్నప్పుడు చక్కగా ఇలా రసగుల్లలు తయారు చేసుకుంటే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో. ఇదిగోండి, చక్కగా మనకి ఉడికినట్టు అయ్యి ఇలా ఉబ్బినట్టుగా వచ్చేస్తాయండి రసగుల్లలు. ఎంత బాగా వస్తాయో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, కొంచెం పంచదార సరిపోలేదా అయినట్టుగా అనిపించి మళ్ళీ ఇంకొక అరకప్పుడు వేసి బాగా కలబెట్టి మళ్ళీ దీనిలోకి చేర్చేసానండి. అప్పుడు పంచదార చక్కగా సరిపోయింది. ఈ విధంగా మనం పంచదారని ఎక్కువ తక్కువలు చూసుకుని సరిపోతే మళ్ళీ కూడా కలుపుకుంటే చక్కటి టేస్ట్ వస్తుందండి. చక్కటి రసగుల్లలు, విరిగిన పాల విరుగుడుతో చేసుకున్న రసగుల్లలు ఎంత బాగుంటాయో మీరే చూడండి. మొదట మనం పాల విరుగుడులో కొంచెం గోధుమ పిండి వేసుకోవచ్చు. గోధుమ పిండి లేకపోయినా కూడా ఉండల్లా చేసేసుకుని మనం డైరెక్ట్గా చేర్చేసుకోవచ్చండి ఆ వాటర్లోకి. అలా చేర్చుకున్నాక ఒక్క 3 మినిట్స్ ఉడకనిచ్చుకుని తర్వాత పంచదార వేసుకోవాలి. అలా పంచదార వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఉంటే ఎంతో చక్కటి రసగుల్లలు మనకి రెడీ అయిపోతాయి.